హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఈ వీడియో వచ్చి ఇరవయో తేదీ వీడియో అండి. మా తమ్ముడి కొడుకుది పుట్టినరోజు. పేరు దివ్యతేజు. మేమందరం వచ్చి కిట్టు కిట్టు అని పిలుస్తాము. కేక్ పేరు మీద కూడా కిట్టు అనే పేరు రాశారు. చూడండి, చాలా అల్లరి చేస్తాడండి వీడు, అస్సలు కామ్గానే ఉండడు. కేకు తెచ్చిన తర్వాత అక్కడ రెడీ అయితే చేశారు. రెడీ చేస్తుంటే ఆ పక్కనంతా ఒక చిన్న చిన్న క్యాండిల్స్ ఇచ్చారంట వాళ్ళు. చుట్టూ అలాగా పెట్టి క్యాండిల్స్ వెలిగించుకునేదానికి చిన్న చిన్నవి ఇచ్చారు. ఆ క్యాండిల్స్ అన్నీ అలాగా వెలిగిస్తూ ఉన్నారండి. ఇలాగా చిన్నపిల్లలకి కేకులు కట్ చేయించుకోవటం అనేది చాలా సరదాగా ఉంటుంది కదండి. పాప అండి, మా తమ్ముడి కూతురు. ముందైతే బాబు, తర్వాత పాప. ఏడుస్తూ ఉంది, నిద్రకు వచ్చిందంట బాగా. అందరూ కొంచెం ఇంటి పక్కన పిల్లలు ఉన్నారండి, చిన్న చిన్న పిల్లలు, వాళ్ళందరినీ పిలిచారనమాట. కేక్ కటింగ్ ఉంది రండి అని చెప్పి పిలిచిన తర్వాత అందరూ అయితే వచ్చారు. చూడండి, ఇలాగా చుట్టూ అయితే ఒక్కొక్కటిగా అలాగ పెట్టేసి అన్ని క్యాండిల్స్ చిన్న చిన్నగా వెలిగిస్తూ ఉన్నారండి. ఇలా కేక్ కటింగ్ కోసేటప్పుడల్లా మా సిరి అడుగుతుంది, నాకైతే ఒక్కసారి కూడా కేక్ కట్ చేయలేదు, నాకైతే ఒక్కసారి కూడా కేక్ కట్ చేయలేదు అంటూ ఉంటుందండి. తను పుట్టిన తర్వాత నుంచి వాళ్ళ డాడీ అయ్యప్ప స్వామి మాల వేస్తూ ఉంటారు. అందుకని తను కేక్ కట్ చేయడానికి వీలు కాదు. కేక్లో ఎగ్గు వేస్తారు కదండి, అందుకని ఇంట్లోకి తేకూడదేమోనని మేము కేక్ కట్ చేయకుండా చాక్లెట్స్ ఇవ్వటము, స్వాముల్ని ఎవరన్నా పిలిచి వాళ్ళకి ఏమైనా భిక్ష పెట్టటము అలాంటిది చేస్తూ ఉంటాము. ఇలాగా ఎవ్వరు పుట్టినరోజులప్పుడైనా కేక్ కట్ చేసేటప్పుడల్లా మా సిరి అయితే అడుగుతూ ఉంటుంది, నాకైతే తయారు మీరు అని. ఈసారైనా వీలవుద్దా లేదో చూడాలి. చూడండి, అది క్యాండిల్ వెలిగించేటప్పుడు భయపడిపోయాడు వాడైతే, ఎడంగా వెళ్ళిపోతున్నాడు. దగ్గర ఉండమంటే దగ్గర అయితే ఉండటం లేదు. ఆ క్యాండిల్స్ వెలిగించున్నారు కదా, అవి చూసి కొంచెం భయపడుతూ ఉన్నాడు. ఇంకా అవైతే కొంచెం అలాగా ఊదు అంటున్నారు. నేనైతే ఊదొద్దు, నోటితో అలాగా క్యాండిల్స్ కానీ దీపాలను కానీ నోటితో ఆర్పకూడదు, వద్దు అంటున్నాను. వాళ్ళైతే ఏం కాదులే అంటున్నారు.
అదేందో కాలద్దని అతి జాగ్రత్త.
మళ్ళీ వెలిగింది అది. ఇది మళ్ళీ వెలిగింది. ఆ. ఇదిగో మళ్ళీ వెలిగింది. అయ్యా, ఊతే కదా బాగా. మళ్ళీ వెలిగింది చూడు. అవును, కేక్ బాగా కొడతాను నువ్వు, నాకు తెలుసు.
ఆ చుట్టూ చిన్న చిన్న క్యాండిల్స్ వెలిగించారు కదండి, ఆ క్యాండిల్స్ అంతా ఊపుతూ ఉంటే మళ్ళీ వెలుగుతూ ఉన్నాయి, ఊపుతూ ఉంటే వెలుగుతూ ఉన్నాయి. అలాగా అందరూ అలాగా కామెడీగా నవ్వుకుంటూ సరదాగా అయితే పిల్లలు అందరూ అయితే ఎంజాయ్ చేశారు బాగా. చూడండి ఇంకా ఎందుకులే అని చెప్పి చుట్టూ క్యాండిల్స్ ఉన్నాయి కదా, ఎంతసేపు ఆర్పినా కానీ మళ్ళీ వెలుగుతూనే ఉన్నాయండి. వాడికైతే అదొక హ్యాపీగా ఉండింది, ఆర్పను వెలగను ఆర్పను వెలగనుగా ఉన్నాయని. ఇంకైతే ఆ చుట్టూ ఉండే క్యాండిల్స్ అన్నీ తీసేసాము. ఇద్దండి చిన్న పిల్లలు ఉన్నారు కదా చుట్టుపక్కల పిల్లలు, ఆ పాపను ఎత్తుకో ఉండే అమ్మాయి మా తమ్ముడు వైఫ్. చూడండి ఇలాగైతే అవన్నీ తీసేసాము పక్కకి. తీసిన తర్వాత కేక్ కట్ చేద్దామని చెప్పి రెడీగా ఉన్నామన్నమాట. కేక్ కట్ చేయమంటే కూర్చొని ఉన్నాడు. నేనే కట్ చేస్తా నేనే కట్ చేస్తా అంటా ఉన్నాడు. కానీ అన్నీ రెడీ అయ్యే సమయానికి చూడండి పిల్లల్ని కూడా అన్నీ అందరినీ అలాగా దగ్గరకు పెట్టుకున్నాం అనమాట. దగ్గరకు పిలిచి అందరినీ కేక్ కట్ చేసేటప్పుడు వీడైతే అక్కడ పైన కేక్ పైన చెర్రీస్ వేస్తున్నారండి చుట్టూ. ఆ చెర్రీస్ తీసుకొని తింటూ ఉన్నాడు. కేకు అక్కడ పెట్టినప్పటి నుంచి ఆ చెర్రీస్ తీసుకొని తింటూనే ఉన్నాడు. మళ్ళీ కేక్ తినమంటే ఏమో తినలేదు.
Happy birthday
Mounika నువ్వు అటు వెళ్ళు మధ్యలోకి,
happy birthday to you.
ఇటు పోయి
Cake తీరా బెల్ల తిప్పు గట్టిగా. Happy birthday to you.
తిప్పు అట్లాగంతే. సీల్ ఉంటుంది చూడు
బెల్లది వాడు మొఖాన కొట్టాలి రేపు.
చాలా అట్టేమో అట్ట ఇట్ట.
ఆ పట్టుకో నాన్న కిట్టు. కాదులే, అయిపోయింది.
చూడండి ఇదైతే తీసుకొచ్చారు. ఇది కూడా ఇది అటు ఇటు అంటుంటే అదేమంటే అసలు రావట్లేదు అనమాట. అది ఓపెన్ ఇటు తిప్పటం అటు తిప్పారో లేకపోతే ఓపెన్ కాలేదో ఏదో జరిగింది, అదైతే రాలేదు. ఇంకెందుకులే అని కేక్ కట్ చేసి పెడుతూ ఉన్నారు. బాబుకి కిట్టు కూడా అయితే అస్సలు తినట్లేదండి. కేకు నాకొద్దు నాకొద్దు అంటున్నాడు. వాడికి ఇష్టమైనవి అయితేనే తింటాడండి, బాగా లేదంటే అస్సలు తినడు. ఇంకా పక్కన సోఫాలో కూర్చో ఉన్నారు కదా వాళ్ళ తాతయ్య గారండి. చూడండి అస్సలు తినట్లేదు. నాన్నకు పెట్టమన్నా పెట్టలేదు, ఇప్పుడైతే పెట్టాడు. వాళ్ళ నాన్నమ్మ కూడా పెట్టేశాడు. తను తినమంటే క్రీమ్ ఒక్కటే తింటూ ఉన్నాడు వాడు, కేక్ అయితే అస్సలు తినలేదు. పిల్లలు చాలామంది కేక్ అంటే చాలా ఇష్టంగా తింటారు, కానీ వీడైతే తినలేదండి ఇష్టంగా. వద్దు వద్దు అంటున్నారు. వాళ్ళ నానమ్మ పెడుతున్నా కానీ వద్దు అంటున్నాడు. ఆ స్ప్రే చేసే బాటిల్ ఉంది కదా, దాని మీదే పడున్నాడు, అదే కావాలంటున్నాడు. స్టార్టింగ్ నుంచి అది స్ప్రే చేసి మొత్తం అయిపోయిందండి.
తిరగకు పెట్టమ్మా.
మళ్ళీ
ఆబెట్ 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 ఆబెట్. ఇదిగో ఇదిగో ఇదిగో.
ఏ వీడియోలో వస్తావా?
ఫోన్
ఆ పిల్ల తీసుకోవాలా? ఇటు అత్తమ్మ కండి ఆబెట్టమ్మా.
ఇవన్నీ చూస్తున్నాడు.
ఫోన్ ఫోన్ వద్దంటున్నాడు.
ఇదో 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 వాడు.
ఆ ఫోన్లో వీడియోస్ తీస్తున్నానని చెప్పి ఫోన్ పక్కన పెట్టి పెడతాను నీకు అంటున్నాడు వాడు. ఫోను వీడియోలు ఫొటోస్ అంటే చాలా కొంచెం వద్దంటాడు, తీపించుకోడు. ఫొటోస్ ఒక్కోసారి అయితే బాగా తీపించుకుంటాడు. నేను వీడియో తీసి మళ్ళీ తనకి వీడియో చూపిస్తానని చూసినప్పుడల్లా ఫోను పెట్టి వీడియో తీస్తున్నానని తెలిసిందనుకో లోపలికైనా వెళ్ళిపోతాడు. తర్వాత మా అక్క అయితే వీడియో కాల్ చేసిందండి. మాట్లాడుతూ మా అక్క అక్క కూతురు వీడియో కాల్ చేసింది. మాట్లాడమంటే నేను మాట్లాడను పో అంటూ ఫోన్ అయితే ఇసిరేసేస్తూ ఉన్నాడు, మాట్లాడలేదు అసలు. చాలాసార్లు చేశారు వాళ్ళు. ఇంకా పక్కనంతా అలా వీడియో కాల్లో చూపించాము. ఇంకా వాడు మాట్లాడకపోతే ఏం చేద్దాం చూడండి. ఇంకా నా కేక్ అంతా అలాగా కట్ చేసేసి పిల్లలు ఉన్నారు కదా, వచ్చారు కదండి పిల్లలు. ఇంకా పిల్లలు ఈ పిల్లలు కూడా మా ఇంటి పక్కన పిల్లలేనమాట, మా రిలేషన్సే అందరూ. ఇంకా అందరికీ కేక్ కట్ చేసి చిన్నపిల్లలకి అందరికీ అయితే చాక్లెట్స్, ఒక పీసు కేక్ ముక్క అలాగ పెట్టేసాము అన్నీ ప్లేట్స్లో. ఇంకా మేమందరం అయితే ముందుగానే అక్షింతలు వేసేసి తనకి ఆశీర్వాదం ఇచ్చేసి తర్వాత అయితే ఇలా చేస్తున్నామండి. అందరికీ తలా ఒక పీస్ ఇచ్చేస్తూ ఉన్నాం. పిల్లలందరికీ ఇస్తే లేట్ అయిపోయిందండి, ఎయిట్ థర్టీ దాకా అయిపోయింది టైము. ఇంకా వాళ్ళకి హోంవర్క్స్ అవి ఉంటాయి కదా, గుడికి అయితే వెళ్ళొచ్చామండి మా ఊరి శివాలయంకి. స్వామివారిని దర్శనం చేసుకొని తర్వాత అయితే ఇక్కడికి వచ్చాము. మా ఇంటి దగ్గర కూడా తీసుకెళ్ళి కేక్ కటింగ్ చేపించి అవన్నీ మళ్ళీ ఇక్కడికైతే వచ్చామండి. కానీ మా ఇంటి దగ్గర కేక్ కట్ చేసే వీడియో అయితే ఏదో బాగా రాలేదండి, కొంచెం మసగ్గాన బాగా తీయలేదు. అందుకని చెప్పి ఇక్కడ వీడియో ఒకటే పెట్టానండి. అలాగే ఇరవయో తేదీ మా సబ్స్క్రైబరు యాసిన్ బర్త్డే కూడా అండి. అందుకని ఆ రోజు కూడా మేము ఈ కేక్తో పాటే ఒక చిన్న కేక్ కూడా తెప్పించామండి. లైవ్లో తన కోసం చూపించాం కూడా, చూశారు మీరందరూ, చూసారో లేదో తెలియదు. పిల్లలకి కేక్ పీసులు అయితే ఇచ్చేసాము. వాళ్ళైతే హడావిడిగా వెళ్ళాలి అంటూ ఉన్నారు. చూడండి, ఇలాగా చిన్నపిల్లలు అప్పుడైతే కేక్ కటింగ్ చేసుకుంటూ ఉంటాము. పెద్దోళ్ళు అయిన తర్వాత అయితే పెద్దగా అలా సెలబ్రేషన్ చేసుకోవాలంటే ఇష్టపడరు కదండి. అందుకే చిన్నపిల్లలప్పుడే ఇలాగ మనము వాళ్ళకి చేపించటం మంచిదేనండి, వాళ్ళకి గుర్తుగా కూడా ఉంటుంది ఇలాగ చేయటము. ఇంకా పక్కన మా అమ్మమ్మ ఉంది కదండి, అక్కడికి వెళ్ళి కేక్ ఇవ్వటానికి ఆమె రాలేదు కదా, అందుకని కేక్ ఇవ్వటానికైతే బయలుదేరుతున్నాం మేము. కేక్ పీస్ తీసుకొని కిట్టుని తీసుకొని అయితే వస్తూ ఉన్నాము, వెళ్తున్నాము. ఇంటి పక్కనేనండి, ఇంటి అంటే అమ్మ వాళ్ళ ఇల్లు ముందు, అమ్మమ్మ వాళ్ళ ఇల్లు వెనకాల.
కేక్ ఇవ్వటానికైతే బయలుదేరాము.
వాడు ఇస్తాడంట.
మేము అంతా అంగడి పెట్టుకున్నాం.
ఏంది తింటున్నారు అన్నమా?
ఎవరికి ఇస్తావా? అదొకటే తాతకి ఇస్తావా, జేజుకి ఇస్తావా?
ఎప్పుడు చేయించుకే మాత.
మీకు
కాళ్ళు పట్టుకోరా.
దండం పెట్టుకో, కాళ్ళ దండం పెట్టు.
అట్టే ఉండు,
అట్టే ఉండు,
అట్టే ఉండు, మయేస్తుందా?
రా, కూర్చో.
కూర్చో.
ఇదిగో ఇదిగో, ఏ
ఉమాయి వాడితో బయట వాడు ఏడస్తాడు, వదిలే నువ్వు గమ్ముకుండు.
రే కిట్టు, దో దండం పెట్టుకో.
రా,
నీకు చూపించలే నేనా?
రా, నువ్వు పెట్టుకోవద్దురా.
దగ్గరకు పో, దగ్గరకు.
ఇగో చేసుకో. ఇగో డబ్బులు, డబ్బులు నీకా?
ఇంకో డబ్బులు ఇస్తుంది,
సినిమా గుచ్చుకో.
డబ్బులు వద్దా?
వదిలే వదిలే.
డబ్బులు వద్దు నీకా?
ఇదిగో వేస్తారా, డబ్బులు ఇస్తారా? ఇదిగో డబ్బులు, ఇదిగో డబ్బు
వాడు డబ్బులు
అయ్యా అప్పలు కొనుక్కోవచ్చు, పీప్ కన్నచ్చు, తీసుకో.
తీసుకో. మన ఇచ్చిల్లా, మన ఇచ్చిల్లా.
అచ్చింతలు వేపించుకోరా. దగ్గర పో, దగ్గర పో.
ఆ.
ఒరే ఒరే ఒరే.
బడే.
అక్కడి నుంచి బయటకైతే వచ్చామండి. చూడండి ఇక్కడ పశువులు కట్టేస్తారు కదా, అది ఇక్కడ బాగా చెట్లు అవన్నీ బాగుంటాయండి ఇక్కడ చూడటానికి. చూడండి బాగా చీకటిగా ఉన్నా కానీ లైట్ వెలుతురికి చుట్టుపక్కలంతా బాగా అసలు బాగా కనిపిస్తూ ఉంటుంది ఇక్కడ. ఇంకైతే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాము. ఇంకా అది రాలేదు కదండి ఓపెన్ చేయటానికి, ఓపెన్ చేస్తున్నా రాలేదని చెప్పి మా సిరి అయితే ముందరకు కట్ చేసేసి ఆ లోపల ఉండేవన్నీ అలాగా కింద పోసేస్తూ ఆడుకుంటూ ఉన్నారు వాళ్ళిద్దరూ. చూడండి ఇంకా టపాకాయలు కూడా ఉన్నాయండి, అవి కూడా కాల్ చేశారు. ఈ పాప చిన్న సాంగ్ పాడుతుంది,
Butterfly, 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 where are you going? Where are you going?
పెద్దగా పాడు.
House in the garden, house in the garden, dancing, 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 dancing.
ఏ తీస్తాను కూడా రాముడదా?
Pretty, pretty butterfly, lovely, lovely butterfly, pretty, pretty butterfly, lovely, lovely butterfly.
Bye చెప్పు. Thank you for.
Bye.